Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో భాగంగా పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి కర్కాటక రాశిలో వస్తుంది. రాశ్యాధిపతి చంద్రుడు, నక్షత్రాధిపతి శని. సాధారణంగా ఈ నక్షత్రాధిపతి ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళకి శని మహాదశతో జీవితం స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారంటే, వీళ్ళు సహజంగా బంధువులకు ఉపకారం చేసే గుణం కలిగి ఉంటారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. ఒంటరిగా తిరిగే స్వభావం కలిగి ఉంటారు. స్త్రీ మూలకంగా ఆస్తిని కూడా పొందగలుగుతారు. అలాగే తన ఆస్తి మీద కూడా, తన ఆర్జన మీద కూడా మంచి వ్యామోహం, అంటే కొంచెం లోభత్వం కూడా ఉంటుంది వీళ్ళకి. ముప్పై నాలుగు సంవత్సరాల వరకు వీళ్ళకి సంపాదన మీద దృష్టి, గొప్పవారితో స్నేహం, మేధావితత్వం అనే లక్షణాలు కూడా వీళ్ళకి కలిగి ఉంటాయి. ఈ వీరికి ముఖ్యంగా కనికి వచ్చే దిశలు ఉత్తర దిశ చాలా అనుకూలిస్తుంది. అదృష్ట సంఖ్యలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. అదృష్ట వృక్షం అశ్వత్థ వృక్షం. అదృష్టరత్నం ఇంద్ర.